నమస్కారం అండి, నా పేరు ఎం శివకృష్ణ, నేను వాస్తు కన్సల్టెంట్ని. సో ఈరోజు మనం వీడియోలో శంకుస్థాపన గురించి తెలుసుకుందామండి. శంకుస్థాపన ఏ విధంగా చేయాలి, ఆ స్థలాన్ని, శంకుస్థాపన స్థలాన్ని ఏ విధంగా నిర్ణయించాలనేటువంటిది, ఎక్కడ చేయాలనేటువంటి దాని గురించి తెలుసుకుందాం. అయితే సహజంగా అందరూ కూడా భూమి పూజ లేదా శంకుస్థాపన ఒకటే అని అనుకుంటారు. భూమి పూజ, శంకుస్థాపన రెండు కూడా ఒకటే అని అనుకుంటారు. వాస్తవానికి మనం ఎప్పుడైతే ఇల్లు ప్రారంభం చేస్తామో అప్పుడు పూజ చేస్తాం. సో అప్పుడు రెండు రకాలైనటువంటి పూజలు ఉంటాయి. ఒకదాని తర్వాత ఒకటి చేస్తాం కాబట్టి మనకు రెండు ఒకటే అనేటువంటి కన్ఫ్యూజన్ ఉంటుంది. సో ఈరోజు వీడియోలో మనం అది కొంచెం క్లారిటీగా తెలుసుకుందాం. ఎప్పుడైతే మనం భూమి పూజ అనేటువంటిది ఏంటంటే వాస్తవానికి భూమికి చేసేటువంటి పూజ, ఆ పేరులోనే ఉంది భూమి పూజ అంటే భూమికి చేసేటువంటి పూజ. సో శంకుస్థాపన అనేటువంటిది, శంకుస్థాపన అనేటువంటిది వేరు. శంకుస్థాపన అంటే శంకుని స్థాపించడం అని అర్థం. సో మనకు ఆ పేరులోనే తెలిసిపోతుంది శంకుస్థాపన అంటే ఏందనేటువంటి. శంకు అంటే మనం ఇళ్ళలో ఊదే శంకు కాదండి, ఆ శంకు ఏందనేటువంటిది కూడా మనం దాని గురించి కూడా తెలుసుకుందాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం భూమి పూజ గురించి తెలుసుకుందాం క్లుప్తంగా. సో భూమి పూజ అంటే ఏంది? భూమికి మనం ఎప్పుడైతే మనం ఇల్లు పని స్టార్ట్ చేయాలి, నిర్మాణం స్టార్ట్ చేయాలని అనుకుంటామో ఆ రోజు మంచి ముహూర్తం చూసుకొని ఆ రోజు మనం అక్కడ భూదేవికి పూజ చేస్తాం అన్నట్టు. సో దాన్ని భూమి పూజ అంటాం. ఎందుకని చేస్తాం మనం? మనకు ఆచార వ్యవహారాలు అన్నీ కూడా ఇప్పుడు మనం భూదేవిని తవ్వుతాం, గడ్డపార పార తర్వాత గుంతలతో వేసి బాధని కలిగిస్తాం కాబట్టి సో ఆ బాధ నిన్ను ఇబ్బంది గురి చేస్తున్నాం తల్లి అని చెప్పేసి శాంతిలాగా పూజ ప్రార్థన చేస్తాం అన్నట్టు. మనం ప్రార్థన చేసి మనం భూమి నిర్మాణం స్టార్ట్ చేస్తాం, దాన్నే భూమి పూజ అంటాం. సో మనం భూమి పూజనే కాకుండా మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాలలో చెట్టుకి కూడా పూజ చేస్తాం. చెట్టుని కూడా నరకడానికి వెళ్ళినప్పుడు యాక్చువల్గా అయితే పూజ చేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు పెళ్ళి ఉందండి, పెళ్ళిలో చేసేటప్పుడు ఊర్లలో అయితే, సిటీలో తెలియదు కానీ ఊర్లలో అయితే మనకి ఏం చేస్తారండి, చెట్టు కొమ్మలు తీసుకురావడానికి ముందు రోజు వెళ్తారు. అప్పుడు అక్కడ పూజ చేసి చెట్టుకి పూజ చేసిన తర్వాతనే కొమ్మ నరికి ఇంటికి తీసుకొచ్చి దాన్ని ఒక పందిరిలాగా వేసుకుంటాం. భారతీయ శాస్త్రంలో ప్రతి దానిలో కూడా ప్రతి దానికి పూజ అనేటువంటిది నిర్ణయించారు. ఎందుకంటే ప్రార్థన లేదా పూజ లేదా ప్రార్థన, ఎందుకంటే ప్రతి దాంట్లో జీవం ఉంది అనేటువంటి ఒక భావనతోటి. సో అలాగే మనం భూమిని తవ్వినప్పుడు భూదేవికి బాధ కలుగుతుంది కాబట్టి మనం క్షమించమని ప్రార్థన చేస్తాం. అది భూమి పూజ అంటారు దాన్ని. సో అది పద్ధతి ప్రకారం పంతులు అనేటువంటి ఆయన చేస్తాడు మనకి. సో శంకుస్థాపన అనేటువంటిది భూమి పూజ తర్వాత స్టార్ట్ అయ్యేటువంటి పద్ధతి, ప్రోగ్రామ్ అన్నట్టు. ఆ తర్వాత పద్ధతిని శంకుస్థాపన అంటాం. సో యాక్చువల్లీ శంకుస్థాపన అంటే ఏంది, శంకు అంటే ఏంది అనేటువంటిది నేను మీకు డిస్ప్లేలో చూపిస్తాను. సో శంకు అంటే ఏంటంటే ఒక కొయ్య లేదా కర్ర అనొచ్చు. ఒక పన్నెండు అంగుళాలు లేదా ఒక ఫీటు పొడవు ఉన్నటువంటి ఒక కర్రని మనం తీసుకొని దాన్ని మూడు భాగాలుగా చేస్తాం. ఒక హైటు పన్నెండు ఇంచులు లేదా ఒక ఫీటు ఉన్నటువంటి కర్రను తీసుకొని నాలుగు భా మూడు భాగాలు నాలుగు ఇంచులు, ఒక్కొక్క భాగం నాలుగు ఇంచులతోటి మూడు భాగాలు చేసి దానికి కింద స్క్వేరు, తర్వాత మిడిల్లా, తర్వాత పైన ఒక లింగాకారంలా చేస్తాం. నేను డిస్ప్లేలో మీకు చూపిస్తాను ఆ శంకు ఏ విధంగా ఉంటుంది అనేటువంటిది. సో దాన్ని ప్రతిష్టాపించడాన్ని శంకుస్థాపన అని అంటారు అన్నట్టు. సో ఈ కొయ్య అనేటువంటిది మనకి ఒక పదమూడు రకాల కొయ్యల్ని వాడతారు. సో మంచి కొయ్య అంటే ఏంటంటే ఈ శంకు అనేటువంటిది ఎన్ని రోజుల లైఫ్ ఇస్తే, అంటే ఎంత మంచిగా ఉంటే గృహ యజమాని కూడా ఆ గృహంలో ఉన్న వాళ్ళు కూడా అంత మంచిగా ఉంటారు అనేటువంటిది నమ్మకం అన్నట్టు. అందుకే ఒక మంచి రకమైనటువంటి కర్రతోటి ఈ కొయ్యను తయారు చేస్తారు. సో ఇంకా కొంచెం డీప్గా వెళ్తే ఏంటంటే గృహ యజమాని ఎవరైతే ఉన్నారో ఆయన జన్మించినటువంటి నక్షత్రానికి, ఆయన జన్మ నక్షత్రానికి మిత్ర శత్రు మిత్ర వృక్షం ఏదైతే ఉందో దాన్ని యొక్క కొయ్యని వాడతారు. సో శత్రు అంటే మిత్ర వృక్షాలేంటి, శత్రు వృక్షాలేంటి అనేటువంటివి వాళ్ళ జన్మ నక్షత్రాలకి చూసుకొని ఆ మిత్ర వృక్షం ఏదైతే ఉంటుందో ఆ కొయ్యతోటి చేపించినటువంటి శంకుని స్థాపించడం వల్ల ఇంకా కొంచెం మంచి గృహ యజమానికి మంచిగా జరుగుతుంది, ఆయుష్ కానీ తర్వాత గృహంలో ఉన్న వాళ్ళకి మంచి జరుగుతుంది అనేటువంటిది నమ్మకం, శాస్త్రం అన్నట్టు. సో ఇక్కడ ఫలితాలు ఏ విధంగా చెప్పారంటే, మిత్ర వృక్ష యొక్క కర్ర ఏదైతుందో దాంతో చేయడం అనేటువంటిది ఉత్తమ ఫలితాన్ని ఇస్తుంది. ఒకవేళ అలా కాకుండా శత్రు ఫలితాలతో చేస్తే ఫలితం జీరో ఉంటుంది. లేదా మిత్ర శత్రు రెండు కాకుండా వేరే కర్రతోటి చేసినట్టయితే, అంటే మనకు మిత్ర వృక్షాలేంటి శత్రు శత్రు వృక్షాలేంటి అని డిఫైన్ చేశారు. అవి రెండు కాకుండా ఇంకా చాలా రకాలైనటువంటి వృక్షాలు ఉంటాయి కదా. సో ఆ వృక్షాలతో చేసినట్టయితే మధ్యమ ఫలితాలు ఉంటాయి అనేటువంటిది శాస్త్రంలో చెప్పారు అన్నట్టు. సో అసలు ఈ శంకుస్థాపన ఏ విధంగా చేస్తాము, ఎక్కడ చేయాలి, స్థల నిర్ణయం. సో ఎక్కడ చేయాలి అంటే జనరల్గా మనం మాట్లాడుకున్నట్టయితే ఈశాన్యంలో శంకుస్థాపన చేస్తారు. సో ఈశాన్యంలో చేయొచ్చు, లేదంటే మన స్థలం మొత్తం ఏదైతే ఉందో గృహ నిర్మాణం చేసే స్థలం ఆ మధ్య భాగంలో దీన్ని నాభిస్థానం అంటాం. సో ఈ మధ్య భాగంలో మనం ఒక గుంతను తీసి ఆ గుంతలో కూడా శంకుని స్థాపించవచ్చు. లేదా కొన్ని ప్లేస్లలో ఈశాన్యంలో కూడా తీస్తారు, ఈశాన్యంలో కూడా మనం శంకుని స్థాపించవచ్చు అన్నట్టు. సో ఎక్కడొచ్చిందంటే ఆ మిడిల్లో కానీ లేదంటే ఈశాన్యం సైడ్లో శంకుని స్థాపించవచ్చు. సో ఈ శంకుస్థాపన ఏ విధంగా చేస్తామనేది చూద్దాం. మనం ఈ శంకు అనేటువంటి దాన్ని తయారు చేయించిన చేపించాలి. సో పన్నెండు ఫీట్లు మనకు వాళ్ళు తయారు చేసే వాళ్ళు తయారు చేస్తారు. సో వాళ్ళకి చెప్పినట్టయితే శంకుని తయారు చేస్తారు. సో దాన్ని తీసుకొచ్చిన తర్వాత తీసుకురావాలి. మనం పూజారికి ఏ రోజైతే మనం వర్క్ ముహూర్తం మనకు వచ్చిందో ఆ రోజు గృహ నిర్మాణానికి భూమి పూజ ముహూర్తం అనేటువంటిది ముందే నిర్ణయించుకొని ఆ రోజు మనకి శంకుని తీసుకొచ్చి దాన్ని పరిశుభ్రంగా మంచిగా కడిగేసి, తర్వాత ఒక క్లాత్ పంతులు సమక్షంలో, ఇది పూజ ఇది పద్ధతి అంతా పూజారి సమక్షంలో జరుగుతుంది. సో ఒక పీటను పెట్టేసి తర్వాత కొయ్య మన దానిపైన ఆ పీట పైన కొన్ని బియ్యం పోసేసి దానిపైన కొయ్య ఏదైతే ఉందో ఈ కొయ్య లేదా శంకు శంకుని పెట్టేసి దానిపైన పసుపు కుంకుమ పూలతో అభిషేకం అర్చనలు చేసి తర్వాత టెంకాయ వాటర్ ఇట్లా వాటితో అభిషేకం చేసి మనం మనకి ఇష్టమైనటువంటి దేవతకి పూజ చేసుకొని ఆ తర్వాత వాస్తు పురుషుడు కి పూజ చేస్తాం. వాస్తు పురుషునికి కూడా మనం ముందు ముందు వీడియోలో వాస్తు పురుషునికి సంబంధించినటువంటి సమాచారాన్ని కూడా తెలుసుకుందాం. సో అట్లా వాస్తు పురుషుని పూజ కూడా చేసిన తర్వాత పంతులు ఏంటంటే మనం ఈ మధ్య భాగంలో గృహస్థలం యొక్క మధ్య భాగంలో కానీ లేదంటే ఈశాన్యంలో కానీ మనకి మూడు ఫీట్లు మూడు ఫీట్లు పొడవు మూడు ఫీట్లు, వెడల్పు మూడు ఫీట్లు, ఆరు ఫీట్లు లోతు ఒక గుంతను తీసి పెట్టుకోవాలి. సో ఈ గుంతను తీసి సో పూజ అయిన తర్వాత మనం ఈ గుంతలో శంకుని ప్రతిష్టాపిస్తాం. సో ఈ శంకుతో పాటుగా మనం ఇక్కడ ఉన్నటువంటి పంచధాన్యాలు, పంచలోహాలు, పంచరత్నాలను కూడా వీటితో పాటు మనం ఆ గుంతలో ఆ క్లాత్లో వేసి పెట్టాల్సి ఉంటుంది అన్నట్టు. సో మనం ఏంటంటే పంచలోహాలు, పంచధాన్యాలు, పంచరత్నాలు అనేటువంటి ఏంటి అనేది కూడా మనం ఒకసారి చూద్దాం. పంచధాన్యాలు వడ్లు, గోధుమలు, కందులు, శనగలు, ఉలవలు, ఈ ఐదింటిని పంచధాన్యాలు అంటారు. పంచలోహాలు ముత్యం, కెంపు, పగడం, పుష్యరాగం, వైడూర్యం, ఇవి పంచలోహాలు. పంచరత్నాలు వెండి, ఇత్తడి, రాగి, బంగారం, సీసం, ఈ ఐదు కూడా పంచరత్నాలు అని పిలుస్తాం. సో ఇక్కడ రెండు రకాల టేబుల్ ఉన్నాయి. సో దిశ తూర్పు అండ్ దక్షిణం దిశ వచ్చినప్పుడు ఈ పంచధాన్యాలు, పంచలోహాలు, పంచరత్నాలను వేయాలి. లేదా పడమర ఉత్తరం దిశ వచ్చినప్పుడు అనుములు, పెసలు, నువ్వులు, నల్ల నువ్వులు, వడ్లు, మినుములు, ముత్యం, వజ్రం, పచ్చ, నీలం, గోమేధికం, వెండి, అల్యూమినియం, ఇనుము, బంగారం, పాదరసం, వీటిని వేయాలి. సో ఇక్కడ ఏంటంటే మనం ముందే మన గృహ నిర్మాణం స్టార్ట్ చేయడానికి ముందే మనం వాస్తు కంట కన్సల్టెంట్ని కలుస్తాం, కలవాలి. కలిసిన తర్వాత ఏంటంటే మన జన్మ నక్షత్రాలు అతనికి ఇచ్చేసి, సో మా జన్మ నక్షత్రాల ప్రకారం మనకు ఆయాది గణితం చేయమని చెప్పి, ఏ గణితం ప్రకారం మనకి ఏ దిశ యోని, ఏ యోని వస్తుంది, ఏ దిశ సైడ్ వస్తుంది మనకి డోర్, మెయిన్ డోర్ అన్నట్టు. దిశ అంటే మెయిన్ డోర్, యోని ఎక్కడ వస్తుంది, తూర్పా, పడమరన, ఉత్తరమా, దక్షిణ. మన ఇష్టం వచ్చిన దిక్కు డోర్ పెట్టుకోవడానికి వీలు లేదండి శాస్త్రంలో. జన్మ నక్షత్ర ప్రకారం ఆయాది గణితం లెక్కబెట్టిన తర్వాత సూటబుల్ ఏ దిశ వైపు అయితే మెయిన్ డోర్ వస్తుందో ఆ దిశ వైపే మనం మెయిన్ డోర్ పెట్టుకోవాలి. అప్పుడే మనకి ఆ గణితం యొక్క ఫలితాలు, ఇంటి యొక్క ఫలితం అనేటువంటిది ఉంటుంది. లేదంటే మాకు ఇష్టం వచ్చిన దిక్కు మేము పెట్టుకుంటాం, రోడ్ ఉంది ఇక్కడ, ఇక్కడ సైడే పెట్టుకుంటాం అనేటువంటి ఆలోచన చేస్తే కనుక ఆ గృహంలో ఫలితాలు అనేటువంటివి ఆశించినట్టుగా రావు. సో ఈ తూర్పు దిశకి, దక్షిణం దిశకి వీటిని, తర్వాత పడమర ఉత్తరం దిశకి వీటిని అనేటువంటి మనం ఒక క్లాత్లో వేసిన తర్వాత గుంతలో సో శంకుతో పాటుగా ఒక క్లాత్, తర్వాత పంచలోహాలు, పంచరత్నాలు, పంచదానాలు ఇవన్నీ వేసి మనం శంకుతో పాటుగా గుంతలో ప్రతిష్టాపిస్తాం, అంటే పెడతాం. పెట్టిన తర్వాత దాని చుట్టుముట్టు ఇటుక, సిమెంటు, ఇసుక అవన్నీ వేసేసి దానిపైన క్లోజ్ చేస్తాం, దానిపైన మట్టిని పూర్తి చేస్తాం. సో ఈ ఇది శంకుస్థాపన గురించిన సమాచారం అండి. సో ఈ వీడియోలో మీకు శంకుస్థాపనకి భూమి పూజకి సంబంధించినటువంటి సమాచారం తెలిసిందని ఆశిస్తూ thank you so much.